హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ మాదైతే గుడిలో అభిషేకం ఉంది ఫ్రెండ్స్, అందుకని ఈరోజు అయితే గుడిలో video అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ గుడి కట్టి త్రీ ఇయర్స్ అవుతుంది ఫ్రెండ్స్. ప్రతి శుక్రవారము ఎవరిదో ఒకరిది అభిషేకం అయితే ఉంటుంది గుడిలో. video లాస్ట్లో అయితే like చేయడం, షేర్ చేయడం, subscribe చేసుకోవడం మర్చిపోవద్దండి friends. And thank you for watching.